Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే భాగ్య విధాతకు భారతరత్న అని చెప్పేసి భారతరత్న అవార్డ్స్ అనేవి మరొక ముగ్గురికి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో మనకి భారతరత్న అవార్డ్స్ అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో భారతరత్న అవార్డుని ఎప్పుడు ఏర్పాటు చేశారు, స్టార్టింగ్లో ఎంతమందికి ఇచ్చారు, ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారు, సో ఇవన్నీ కూడా మనం ఆ వీడియోలో డిస్కస్ చేయడం జరిగిందండి. సో నిన్న నరేంద్ర మోదీ గారు సో ఏదైతే మనకి ఎక్స్ వేదికగా, అంటే గతంలో ట్విట్టర్ అని చెప్పేసి పిలిచేవారం, ఎక్స్ వేదికగా వీళ్ళ యొక్క పేర్లను అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో అనౌన్స్మెంట్ చేసిన సో కొన్ని గంటల్లోనే రాష్ట్రపతి భవన్ కూడా వీళ్ళ పేర్లను అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో ఏదైతే మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి మొత్తం ఐదుగురు పేర్లను అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. మామూలుగా పద్మ అవార్డ్స్ ఒక సంవత్సర కాలంలో మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలండి, అదొక రూల్ ఉంది. అంటే మినిమం ఒకరికి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలి. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫోర్ మెంబర్స్కి ఇచ్చారండి. సో గరిష్టంగా అదే హైయెస్ట్గా ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఫైవ్ మెంబర్స్కి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ ఫైవ్ మెంబర్స్లో ఒకే ఒక వ్యక్తి బతికున్న వ్యక్తి ఎల్కే అడ్వానీ గారండి. మిగతా ఫోర్ మెంబర్స్ కూడా చనిపోయిన తర్వాత ఇవ్వడం జరిగింది. సో గతంలో మనం డిస్కస్ చేశామండి. సో మనకి ఏదైతే నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఒక ఇద్దరికి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో వారిలో ఒకరు సో మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు అండ్ మదన్ మోహన్ మాలవీయ గారు, వీళ్ళిద్దరికి ఇవ్వడం జరిగింది రెండు వేల పదిహేనో సంవత్సరానికి సంబంధించి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఒక ముగ్గురికి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో వారిలో మనకి ప్రణబ్ ముఖర్జీ గారు, నానాజీ దేశ్ముఖ్ అండ్ భూపెన్ హజారికా అని చెప్పేసి వీరు ముగ్గురికి ఇవ్వడం జరిగింది. మొత్తం అప్పటి వరకు ఫార్టీ ఎయిట్ మెంబర్స్కి, అంటే forty six, forty seven, forty eight two thousand నైన్టీన్లో సో మొత్తము ఫార్టీ ఎయిట్ మెంబర్స్కి ఇవ్వడం జరిగిందండి. సో నలభై తొమ్మిది యాభైయో వ్యక్తిగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి బీహార్కి సీఎంగా రెండుసార్లు పర్యాయాలు సీఎంగా చేసినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారికి, అదేవిధంగా ఎల్కే అడ్వానీ గారికి సో వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో అందరితో యాభై మంది అవటం జరిగిందండి భారతరత్న అవార్డ్స్ అనౌన్స్మెంట్ పేర్లు. ఆ తర్వాత నిన్న ఒక ముగ్గురికండి, అంటే ఈ సంవత్సరమేనండి, అంటే ముగ్గురు ప్లస్ అంతమంది గతంలో ఒక ఇద్దరు, మొత్తం ఐదుగురు. మామూలుగా అయితే ఒక సంవత్సర కాలంలో ముగ్గురికి మాత్రమే, కానీ ఈసారి ఫైవ్ మెంబర్స్కి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వారిలో ఒకళ్ళు సో మీ అందరికీ తెలిసిందే, మన తెలుగు వ్యక్తి ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారండి. సో మనకి పివి నరసింహారావు, పాములపాటి వెంకట నరసింహారావు అని చెప్పేసి పూర్తిగా పిలుస్తాం ఇతనికి. అండ్ ఇంకొక వ్యక్తి వచ్చేసరికి చరణ్ సింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను కూడా మనకి గతంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి.
ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఆ తర్వాత మూడో వ్యక్తి తమిళనాడు స్టేట్కి సంబంధించి సో మనకి ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పేసి అంటాము ఇండియాకి సంబంధించి మనము ఎంఎస్ స్వామినాథన్ గారు అని చెప్పేసి అంటామండి. సో వీళ్ళ ముగ్గురు పేర్లు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that. ఇంతవరకు కూడా ఒక సంవత్సర కాలంలో ఎవ్వరికీ కూడా సో ఫైవ్ మెంబర్స్ని అనౌన్స్మెంట్ చేయలేదు. సో ఈ సంవత్సరం మాత్రం అనౌన్స్మెంట్ చేశారండి. జనరల్గా ఏదైతే భారతరత్న అవార్డ్స్ ఈ యొక్క చట్టంలో అండి మనకి ఒక సంవత్సర కాలంలో మినిమం ఒకరికి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఉంటుంది. కానీ ఎక్సెప్షన్ కండిషన్ ఒకటి ఉంటుందండి కొన్ని కొన్ని పరిస్థితుల్లో. సో మనకి గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటే అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ చేసినటువంటి వ్యక్తులకి సో ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా ఒక కండిషన్ ఉందండి. సో ఆ కండిషన్ ప్రకారమే వీళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో గతంలో అంటే మనకి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఒక ఫోర్ మెంబర్స్ అండి. ఎవరు సార్ వాళ్ళు అంటే జయప్రకాష్ నారాయణ్. సో మనకి జయప్రకాష్ నారాయణ్ అని చెప్పేసి, ఇంకొక ఆయన వచ్చేసరికి గోపీనాథ్ బార్దోలోయ్ అని చెప్పేసి, గోపీనాథ్ బార్దోలోయ్ బార్దోలోయ్ అని చెప్పేసి ఒక వ్యక్తి. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి పండిట్ రవిశంకర్ అని చెప్పేసి, రవిశంకర్ అని చెప్పేసి. సో మనకి ఫోర్త్ పర్సన్ వచ్చేసరికి అమర్త్య సేన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి అమర్త్య సేన్ అని చెప్పేసి ఎకనామిస్ట్ అండి. సో వీళ్ళ ఫోర్ మెంబర్స్కి తొంభై తొమ్మిదిలో అనౌన్స్మెంట్ చేశారండి. సో ఇప్పుడు మాత్రం ఆ ఫైవ్ మెంబర్స్ పేర్లు గుర్తుంచుకోండి. గతంలో కర్పూరి ఠాకూర్, అడ్వానీ అండ్ వీళ్ళు ముగ్గురండి. సో మొత్తము సో ఫైవ్ మెంబర్స్, దీనితో మొత్తము ఫిఫ్టీ త్రీ రిసిపియంట్స్ అవడం జరిగిందండి. సో మనకి యాభై మూడు మంది ఇప్పటివరకు భారతరత్న అవార్డు సో తీసుకున్నటువంటి వ్యక్తులుగా చరిత్రలో నిలవబోతా ఉన్నారు. So please remember that. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే పివి నరసింహారావు గారండి. సో ఇతను మనకి తెలంగాణ అండి, వరంగల్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను మీ అందరికీ తెలిసిందే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉమ్మడి ఏపీకి సీఎంగా చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ పార్టీ ప్రారంభించారండి, కాంగ్రెస్ ఐ అని. సో దాంట్లో ఇతను జాయిన్ అయ్యారండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. అదేవిధంగా మనకి ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అండి కొన్ని రిఫార్మ్స్ కూడా, ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. సో మనకి ఏదైతే లిబరలైజేషన్ అని చెప్పేసి ఇలా ఒకటి ఉంటుందండి. అంటే మనకి ఏదైతే కోటా రాజా అని చెప్పేసి కూడా అంటామండి. అంటే మనకి ఏదైతే లిబరలైజేషన్ అంటే ఏవైతే ఎఫ్డిఐలను మనకి మన భారతదేశంలోనికి తీసుకొని రావడం అండి. సో ఇలా మనకి ఏదైతే ఎకనామిక్ రిఫార్మ్స్ని సృష్టించినటువంటి వ్యక్తి అతని యొక్క హయాంలో. అదేవిధంగా చరణ్ సింగ్ గారండి. సో ఇతను ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు ఇరవై వరకు అండి, అంటే ట్వంటీ త్రీ డేస్ పిఎంగా పనిచేస్తున్నారు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఇతని యొక్క పుట్టినరోజు సందర్భంగా అంటే డిసెంబర్ ఇరవై మూడు సందర్భంగా నేషనల్ ఫార్మర్స్ డే అంటే కిసాన్ డేని కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి.
రీసెంట్గా డిసెంబర్ ఇరవై మూడున అక్కడ ఏదైతే మొరాదాబాద్ డిస్టిక్లో, ఉత్తరప్రదేశ్లో మొరాదాబాద్ డిస్టిక్ ఉంటుందండి, అక్కడ ఫిఫ్టీ వన్ ఫీట్ యాభై ఒక్క అడుగుల చరణ్ సింగ్ విగ్రహాన్ని సో ఎవరైతే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పేసి అంటాం. తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతని గతంలో మనకి రామన్ మెగసెసే అవార్డు అని చెప్పేసి డెబ్బై ఒకటో సంవత్సరంలో రావడం జరిగింది. ఆ తర్వాత పద్మశ్రీ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఏడులో రావడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. సో ఆ తర్వాత మనకి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఇతను చనిపోవడం జరిగిందండి. సో ఇతను చనిపోయినప్పుడు కూడా మనం ఇతని గురించి డిస్కస్ చేసాం ఎలాబొరేట్గా. మీకు దాని ఇతనికి సంబంధించిన పూర్తి మనకి ఏదైతే పీడిఎఫ్ రూపంలో కూడా ఇతనికి సంబంధించిన విశేషాలన్నీ కూడా మీకు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇతను చనిపోయింది ఎప్పుడు సార్ అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన చనిపోయారు. సో ఇరవై తొమ్మిదో తారీఖు మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇతని గురించి డిస్కస్ చేయడం జరిగింది ఎలాబొరేట్గా. So please remember that. So అందువల్ల ఇటీవల కాలంలో మన క్వశ్చన్లు అండి, సో కొంచెం ఈజీగా అడగాలనుకుంటే సో డైరెక్ట్గా భారతరత్న గురించి అడగొచ్చండి. సో ఎన్నో ఎంతవరకు ఎంతమంది తీసుకున్నారు, మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం ఎంతమందికి ఇచ్చారు, ఇలా అడగొచ్చండి. సో మొత్తం ఈ క్రింది ఇచ్చిన వారిలో అవార్డు తీసుకోని వ్యక్తి ఎవరు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి, లేకపోతే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమందికి ఇచ్చారు, ఇలా ప్యూర్గా భారతరత్న గురించి అడగొచ్చు. లేదా మనకి ఇటీవల కాలంలో ఎంఎస్ స్వామినాథన్ గారు భారతరత్న అవార్డు తీసుకున్నారు కదా, ఇతనికి సంబంధించి సరి కాని అంశం ఏంటి లేదా సరి అయిన అంశం ఏంటి అని చెప్పేసి ఇలా కూడా అడగొచ్చు. సో అలా అడిగినప్పుడు ఖచ్చితంగా అతనికి పద్మశ్రీ అవార్డు కానివ్వండి, పద్మభూషణ్ అవార్డు కానివ్వండి, రామన్ మెగసెసే అవార్డ్స్ కానివ్వండి, ఇవన్నీ ఏ సంవత్సరంలో వచ్చాయి, అదేవిధంగా ఇతను ఎప్పుడు మరణించారు, ఇలాంటి విషయాలు కూడా ఎగ్జామినర్ ఫోకస్ చేయడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. Please remember that. So అందువల్ల ఓవరాల్గా ఏదైతే మనకి భారతరత్న అవార్డు తీసుకున్నారో వాళ్ళ గురించి కనీసము నాలుగైదు పాయింట్లు యూనిక్గా మనకి తెలిసి ఉండాలండి. సో మనకి ఏంది ఇందులో మనం మాట్లాడుకున్నట్టు Charan Singh, so national farmers day celebrate చేస్తామని, సో అది మనకి డిసెంబర్ ఇరవై మూడు అని చెప్పేసి, సో ఇలా డిసెంబర్ ఇరవై మూడు అని ఇలాంటి కొన్ని కొన్ని సో పాయింట్స్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలిసి ఉండాలి. రీసెంట్గా ఫిఫ్టీ వన్ అడుగుల విగ్రహాన్ని కూడా మోరిడాబాద్ ఉత్తరప్రదేశ్లో ప్రారంభించారని, సో ఇలా కూడా కవర్ చేసుకుంటూ భారతరత్న అవార్డుని కూడా కవర్ చేసుకుంటూ మనము ప్రిపరేషన్ చేయాలండి. Please remember that. So ఇవన్నీ ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి భారతరత్నకు సంబంధించి. సో ప్లీజ్ రిమెంబర్ that. ఇప్పటి ఇప్పటి వరకు ఫిఫ్టీ త్రీ మెంబర్స్ అండి, ఫైవ్ త్రీ ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి ఈ యొక్క భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేశారండి. సో మనకి అనౌన్స్మెంట్ చేశారంటే ఖచ్చితంగా ఇస్తారు. సో ఎవరు సార్ ఈ యొక్క అవార్డ్స్ ఇస్తూ ఉంటారు? ప్లీజ్ రిమెంబర్ that ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి ఇస్తారండి. దీనికి సపరేట్గా ఒక కమిటీ ఏమి ఉండవదండి. కానీ పద్మశ్రీ అవార్డ్స్కి ఒక కమిటీ ఉంటుంది. సో ఆ కమిటీ ఒక క్యాబినెట్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఉండి కొన్ని పేర్లను రెఫర్ చేసి సెలెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. బట్ భారతరత్న అవార్డు మాత్రము సో ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గారు ఇస్తారు. So there is no cash prize, ఎటువంటి నగదు బహుమతి అనేది ఉండదు ఉండదు ఉండదు, గుర్తుంచుకోండి. Please remember that.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ravikumar Jha named M D C E O of L I C mutual fund. L I C life insurance corporation mutual fund అని చెప్పేసి అది సపరేట్ వింగ్ అండి, మీ అందరికీ తెలిసిందే. ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి, సో ఇది మనకి ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కల్పిస్తూ ఉంటుంది. సో దాని కింద పనిచేసే ఒక వింగే ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పేసి అంటారు. సో దానికి సంబంధించి రవికుమార్ ఝా అనే వ్యక్తి ఎండి అండ్ సీఈఓగా రావడం జరిగింది. సో ఈ యొక్క ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్ అనేది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేయబడిందండి, ఎల్ఐసి వారిచే ఏర్పాటు చేయబడింది. సో దానికి ఎండి అండ్ సీఈఓగా మనకి రవికుమార్ ఝా అనే వ్యక్తి రావడం జరిగింది. Please remember that. So ఇక్కడ ఎల్ఐసి వచ్చింది కాబట్టి, సో ఎల్ఐసి అనేది లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని, దీన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటు చేశారని. సో దీనికి ముగ్గురు ఎండీలు ఒక చైర్పర్సన్ ఉంటారండి. సో మీ అందరికీ తెలిసిందే, చైర్పర్సన్ సిద్ధార్థ మొహంతి అనే వ్యక్తి ప్రజెంట్ దీనికి చైర్మన్గా ఉండడం జరిగింది. సో మరి ముగ్గురు ఎండీలు ఎవరు సార్, మేనేజింగ్ డైరెక్టర్స్ ఎవరు సార్ అంటే, సో ఒకళ్ళు వచ్చేసరికి దొరైస్వామి అని ఒక వ్యక్తి, అదేవిధంగా మనకి జగన్నాథ్ అనే ఒక వ్యక్తి, అండ్ తబ్లేష్ పాండా అని చెప్పేసి ఒక వ్యక్తి. వీరు ముగ్గురు ఎల్ఐసికి ఎండీలుగా ఉండడం జరిగింది, అంటే మేనేజింగ్ డైరెక్టర్గా ఉండడం జరిగింది. సో మెయిన్గా చైర్పర్సన్స్ అడుగుతూ ఉంటారు, గుర్తుంచుకోండి. సో ఎల్ఐసి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది. సో దాని యొక్క వింగే అంటే ఎల్ఐసి వారే ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పేసి ఒక వింగ్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఇరవైన దీన్ని ప్రారంభించారు. దానికి ఎండి అండ్ సీఈఓగా రవి కుమార్ ఝా రావటం జరిగింది. Please remember that. So exam point of వ్యూలో ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుందండి అడగడానికి. L I C L I C please remember that. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనే ఒక టార్గెట్ను కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్రియేట్ చేసిందండి. అంటే మన భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్ని ఎవరు సార్ రెగ్యులేట్ చేస్తారు అంటే ఐఆర్డిఏఐ అని చెప్పేసి ఒక వ్యవస్థ ఉంటుందండి. I R D A I insurance regulatory development authority of India అని చెప్పేసి అంటాం. Insurance regulatory development authority of India అని చెప్పేసి అంటాం. వీరు మన భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్ మొత్తాన్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. వీరేం చెప్పారు సార్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ప్రతి ఒక్క వ్యక్తి జీవిత బీమాని కలిగి ఉండాలి అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకోవటం జరిగింది. Please remember that. అంటే ఎల్ఐసి వచ్చింది కాబట్టి, ఇన్సూరెన్స్ అనే ఒక టర్మ్ మనం విన్నాం కాబట్టి, సో దాని టార్గెట్ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఆర్డిఏకి సంబంధించి so please remember that insurance regulatory development authority of India అని చెప్పేసి అంటాం. Please remember remember that. Debashish Panda అనే వ్యక్తి ఐఆర్డిఏకి చైర్మన్గా ఉన్నారు. ఐఆర్డిఏకి చైర్మన్గా Debashish Panda. So L I C mutual ఫండ్కి MD and సీఈఓగా రవికుమార్ ఝా అండ్ మనకి ఎల్ఐసికి సిద్ధార్థ మొహంతి అనే వ్యక్తి చైర్పర్సన్గా ఉండడం జరిగింది.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పేటిఎం ఈ కామర్స్ ఇక పాయ్ ప్లాట్ఫామ్. సో పేటిఎంకి సంబంధించి ఏదైతే మీకు పేటిఎం మీ అందరికీ తెలిసిందేనండి. సో మనం ఆన్లైన్లో చెల్లింపులు చేస్తూ ఉంటాం పేటిఎం. సో దీనికి సంబంధించినటువంటి online ప్లాట్ఫామ్ని సో గతంలో అండి మనకి Paytm e commerce platform limited అని చెప్పేసి ఉండేది. దానికి ఇప్పుడు పాయ్గా పేరు మార్చుతున్నాము అని చెప్పేసి ఆల్రెడీ మార్చారండి. పాయ్గా పేరు మార్చాము అని చెప్పేసి పేటిఎం వాళ్ళు చెప్పడం జరిగింది. Please remember that. So ఇటీవల కాలంలో మనము న్యూస్లో కూడా విన్నామండి. సో పేటిఎం అయినా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అండి ఈడీ దాడులు చేసిందని, అంటే డైరెక్టరేట్ ఎన్ ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పేసి దాడులు చేశారని, సో ఇలా రకరకాలుగా పేటిఎం బ్యాంక్ని లైసెన్స్ రద్దు చేసింది ఆర్బీఐ అని చెప్పేసి, సో ఇలా రకరకాలుగా ఇటీవల కాలంలో న్యూస్ వస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే so Paytm e commerce private limited అని చెప్పేసి పూర్తిగా అంటామండి. మీ అందరికీ తెలిసిందే పేటిఎం పేటిఎం యూపీఐ చెల్లింపులు చేస్తూ ఉంటాం. సో మనకి Paytm e commerce private limited అని గతంలో ఉండేది. దాన్ని ఇప్పుడు ఏ విధంగా పేరు మార్చారు సార్ అంటే so Pai platform private limited అని చెప్పేసి పేరు మార్చడం జరిగిందండి. P A I Pai platforms private limited అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. Please remember that. So ఇటీవల కాలంలో ఏమైనా పేర్లు మారితే అంటే చేంజెస్ మారితే ఖచ్చితంగా అవి మనం చదువుకోవాల్సిందేనండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. పర్టికులర్గా ఫినాన్షియల్ సెక్టార్లో ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క పేటిఎంని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారంటే రెండు వేల పదిలో ఏర్పాటు చేశారండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి నోయిడా ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. దీని యొక్క పేటిఎం ఫౌండర్ అండి చాలా చాలా ఇంపార్టెంట్ విజయ్ శేఖర్ శర్మ అని చెప్పేసి ఇతను ఫౌండర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా పేటిఎం పేమెంట్ బ్యాంక్ అని చెప్పేసి ఒక చెల్లింపుల బ్యాంక్ అండి, ఒక పేటిఎం బ్యాంక్ అని చెప్పేసి అంటాం. పేటిఎం వారే బ్యాంకింగ్ సెక్టార్లో కూడా ఎంటర్ అయ్యారండి. సో మరి ఈ యొక్క పేటిఎం పేమెంట్ బ్యాంక్ ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేయడం జరిగింది. Please remember that. ఇవన్నీ కూడా అంటే మనం ఒక పాయింట్ చదువుతున్నప్పుడు ఏదైతే మనకి Paytm e commerce private limited పేరుని పాయ్ ప్లాట్ఫామ్ ప్రైవేట్ లిమిటెడ్గా పేరు మార్చారు అనే ఒక పాయింట్ చదవకుండా సో ఆ పేటిఎంని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, దాని ఫౌండర్ ఎవరు, సో ఇంకేమైనా సిగ్నిఫికెన్స్ ఉందా అంటే పేటిఎం పేమెంట్ బ్యాంక్ రెండు వేల పదిహేడు అంటే పేమెంట్స్ బ్యాంక్ అని చెప్పేసి అంటామండి. మీ అందరికీ తెలిసిందే ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ అని, జియో పేమెంట్ బ్యాంక్ అని, ఇలా పేమెంట్ బ్యాంక్స్ ఉంటాయి. అలా రెండు వేల పదిహేడులో పేటిఎం అనేవాళ్ళు ఆర్బీఐ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారండి పేటిఎం పేమెంట్స్ బ్యాంక్గా. అదొక పాయింట్ గుర్తుంచుకోండి పేటిఎం అనగానే. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్పేస్ రిఫార్మ్ ఇయర్గా twenty four twenty five. So మనకి ఏదైతే ఇస్రో అండి, Indian Space Research Organisation, New Space India Limited and Indian National Space Promotion and Authorised Centre. So వీళ్ళ ముగ్గురు సంయుక్తంగా రాబోయే పద్నాలుగు నెలల్లో అండి సో ముప్పై ప్రయోగాలు నిర్వహిస్తాము అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సో ఈ ఏడాదిని గగనయాన్ సంవత్సరంగా ప్రకటించి సెవెన్ గగనయాన్ ప్రయోగాత్మక పరీక్షలు నిర్వహిస్తాము అని చెప్పి చెప్పారు. సో అంటే ఈ సంవత్సరం ఏదైతే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు సో ఈ ఏవైతే ఈ యొక్క ఫినాన్షియల్ ఇయర్ ఉంటుందో అంటే ఈ సంవత్సర కాలం ఉంటుందో దీంట్లో సో దగ్గర దగ్గరగా ముప్పై ప్రయోగాలు నిర్వహిస్తాము అని చెప్పేసి సో ఇస్రో వాళ్ళు చెప్తున్నారండి. అందువల్ల దీన్ని సో మనకి స్పేస్ రిఫార్మర్ ఇయర్గా డిక్లేర్ చేశాము అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం ఇటీవల కాలంలో డిస్కస్ చేశామండి. సో యుఎన్ఓ వాళ్ళు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కెమెల్స్ అని చెప్పేసి వంటలండి, ఆ ఇయర్ని ట్వంటీ ట్వంటీ ఫోర్గానే డిక్లేర్ చేశారు. అదేవిధంగా సో మనకి ఏదైతే మనకి నావల్ వాళ్ళండి, ఇయర్ ఆఫ్ నావల్ సివిలియన్ అని చెప్పేసి నేవీ వారండి, మన భారతదేశం సంబంధించిన నేవీ వారు so year of naval civilian twenty twenty four అని ఈ సంవత్సరం డిక్లేర్ చేసింది. అంటే ఈ సంవత్సర కాలంలో నేవీ వారు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా నేవీని స్ట్రెంగ్తెన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఇయర్ని డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనగానే సో త్రీ ఇయర్స్ గుర్తు రావాలండి. ఒకటి వచ్చేసరికి క్యామెల్స్, ఇది యుఎన్ఓ డిక్లే డిక్లేర్ చేశారండి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్యామెల్స్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ని. అదేవిధంగా ఇయర్ ఆఫ్ నావల్ సివిలియన్ అని చెప్పేసి సో మనకి నేవీ వారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది అనౌన్స్మెంట్ చేశారు, రీసెంట్గా డిస్కస్ చేశాం. ఇప్పుడు వచ్చేసరికి ఇస్రో వరల్డ్ అండి. సో ఇస్రో వరల్డ్ వచ్చేసరికి స్పేస్ రిఫార్మర్ ఇయర్ ఆఫ్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి డిక్లేర్ చేశారు. ప్లీజ్ రిమెంబర్ that, ఈ మూడు కూడా. So please remember, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే agri insurance government launches Sarathi portal. So మనకి ఎవరైతే అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారో అర్జున్ మోండా గారండి. So please remember that Arjun Munda. So ఈ యొక్క అర్జున్ మోండా గారు సో ఏదైతే ఒక పోర్టల్ లాంచ్ చేశారండి, దాని పేరే సారథి పోర్టల్ అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు సార్ ఈ యొక్క సారథి పోర్టల్ లాంచ్ చేశారు అంటే so to provide comprehensive suite of insurance products include the Pradhan Mantri Fasal Bima Yojana so farmers and rural population of the India. అంటే ఏం లేదని సింపుల్గా ఏదైతే ఈ యొక్క సారథి పోర్టల్ ఉంటుందో ఇది మనకి ఏదైతే బీమా కంపెనీస్ ఉంటాయో, సో మనకి ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటాయో వాటికి ఈ యొక్క పోర్టల్ అనేది సహాయం చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఒక ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. ఇది ఫుల్ ఫామ్ చూస్తే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఏంటి సార్ అంటే టు ప్రొవైడ్ క్రాప్ ఇన్సూరెన్స్ అండి. అంటే ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కల్పించడం. అంటే ఈ స్కీమ్లో భాగంగా సో ఏవైతే మనకి ఖరీఫ్ సీజన్లో సో టూ పర్సెంట్, రబీ సీజన్కి వచ్చే పంటలకి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే కమర్షియల్ క్రాప్స్కి ఫైవ్ పర్సెంట్. సో ఇంత ప్రీమియం రేట్స్ మనం కడితే పంట ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు లేదా లాస్ అయినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్ రైతుకి ఆ యొక్క రుణాన్ని ఏవైతే ఆ ప్రీమియం కట్టారో ఆ యొక్క ప్రీమియంలో భాగంగా సో ఎంతైతే వాళ్ళు పాలసీ చేస్తారో ఆ అమౌంట్ని రైతులకి ఇచ్చేస్తాయండి. అలా కొన్ని బీమా కంపెనీస్ ఉంటాయి కదా, ఆ బీమా కంపెనీలకి ఈ యొక్క సారథి పోర్టల్ అనేది ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ప్రజెంట్ మనకి ఎవరున్నారు సార్ అగ్రికల్చర్ మినిస్టర్ అంటే అర్జున్ మోండా గారు ఉండడం జరిగిందండి. Please remember that. So exam point of వ్యూలో మనకి ఈ యొక్క సారథి పోర్టల్ ఎందుకు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎందుకు సార్ అంటే to aims to help insurance companies, insurance కంపెనీస్కి హెల్ప్ చేయటం కోసం. So please remember that. So మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన సో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయండి. గతంలో ప్రైవేట్ కంపెనీస్కి పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ కంపెనీస్ కూడా పర్మిషన్ ఇచ్చారండి. సో కేవలం రైతులు క్రాప్ లాస్ లేదా క్రాప్ డ్యామేజ్ అని చెప్పేసి అంటాం, ఇలాంటివి అయితే సో ఈ వాళ్ళకి మనకి ఏదైతే ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కల్పిస్తారు. అలా కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన స్కీమ్ని తీసుకొచ్చారు. సో ఇలా ఒక్కొక్క ఖరీఫ్ పంటకి, రబీ పంటలకి అండ్ కమర్షియల్ క్రాప్స్కి ప్రీమియం రేట్స్ కట్టాలి. సో అలా కడితే సో ఎప్పుడైనా పంట డ్యామేజ్ అయితే ఆయా కంపెనీలు రైతులకి సో ఆ యొక్క అమౌంట్ని ప్రొవైడ్ చేస్తాయి. ఇలా ప్రొవైడ్ చేసే ఒక వ్యవస్థ మధ్యలో ఒక కమ్యూనికేషన్ కావాలి కాబట్టే సో వాటి కోసం ఈ యొక్క సారథి అనే పోర్టల్ తీసుకొస్తుంది. So central government, please remember that. Right. So అదేవిధంగా ఏదైతే మనకి అగ్రికల్చర్ మినిస్ట్రీ గారు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఒకదాన్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి ఫార్మర్స్కి సంబంధించి. అంటే ఏదైతే ఈ యొక్క బీమా తీసుకునే విషయంలో ఏమైనా ఇబ్బందులకు గురైతే సో మనకి వన్ ట్రిపుల్ ఫోర్ సెవెన్ అని చెప్పేసి వన్ ట్రిపుల్ ఫోర్ అండి. సో మనకి వన్ ట్రిపుల్ ఫోర్ సెవెన్ అని చెప్పేసి ఒక హెల్ప్ లైన్ నెంబర్ని కూడా తీసుకురావడం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. సో న్యూయార్క్ కోర్టు జడ్జిగా భారతీయుడు అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇది మన కరెంట్ అఫైర్స్లో భాగంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ న్యూయార్క్లో అమెరికా తూర్పు జిల్లా కోర్టు న్యాయమూర్తిగా భారత సంతతికి చెందిన సంకేత్ జయేష్ బల్సారా అని చెప్పేసి, సో ఆయన పేరు గుర్తుంచుకోండి. సో మనకి సంకేత్ సంకేత్ జయేష్ బల్సారా అని చెప్పేసి ఇతను నియమించినట్లు వైట్ హౌస్, దాన్ని మనం శ్వేత సౌధం అని ఇంగ్లీష్లో అంటాం, ప్రకటించడం జరిగింది. సో అంటే మన భారత సంతకు సంబంధించినటువంటి వ్యక్తి సో ఏదైతే మనకి న్యూయార్క్లో సో ఒక కోర్టుకి జడ్జిగా రావడం జరిగిందండి. అతని పేరు ఏంటి అని అడుగుతారు. సో మనకి బల్సారా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా వరల్డ్ బ్యాంకుకు సంబంధించి మనం చూసినట్లయితే ప్రపంచ బ్యాంక్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి కూడా అజయ్ బాంగా అని చెప్పేసి ఉన్నారండి. సో ఈ బాంగా గారు కూడా పద్నాలుగవ ప్రెసిడెంట్గా వచ్చారు. సో ఇతను కూడా మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తే. Please remember that. World బ్యాంకుకు ప్రెసిడెంట్గా ఉన్నారు, గుర్తుంచుకోండి. సో ఈ world bank so head quarter ఎక్కడ ఉంటుంది సార్ అంటే వాషింగ్టన్ డీసీ, సో అమెరికాలో ఉంటుంది. సో దానికి కూడా భారత సంతతికి సంబంధించిన వ్యక్తే. సో ఇతను పుట్టింది పూణే మహారాష్ట్రలో అజయ్ బాంగా గారు, సెటిల్డ్ ఇన్ అమెరికా. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకొని at the same time Sanket Jayesh Balsara New York హైకో New York కోర్టుకి జడ్జిగా రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Google's A I chatbot Bard is Gemini అని చెప్పేసి అంటున్నారు. ఏంటంటే అది ఇది మనకి Google's A I chatbot Bard Bard అండి బార్డ్ అని చెప్పేసి అంట, Bard is now Gemini. So మనకి గతంలో ఏదైతే మనకి చాట్ బోర్డ్స్ అని చెప్పేసి అంటామండి, చాట్ బోర్డ్స్ అని చెప్పేసి ఇటీవల కాలంలో ఎక్కువగా వస్తున్నాయండి. చాట్ జీపీటీ అని, ఓకేనండి. చాట్ జీపీటీ, చాట్ భారత్ అని, అదేవిధంగా మనకి ఏదైతే బార్డ్ అని చెప్పేసి ఇలా వస్తున్నాయండి. గతంలో బార్డ్, బిఏఆర్డి బార్డ్ అని చెప్పేసి పిలిచేవారం. ఇప్పుడు దాని పేరుని జెమినీగా పేరు మార్చారు. ఎవరు? గూగుల్ వాళ్ళు పేరు మార్చడం జరిగిందండి. ఇదేంటి సార్ అంటే ఏదైతే మనకి online లో ఉన్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు మనకి అందిస్తూ ఉంటుందండి ఈ చాట్ బోర్డ్స్ అన్నీ కూడా. అంటే మనకి ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా, సో ఏదైనా ఒక ఒపీనియన్ కావాలన్నా ఈ చాట్ బోర్డులు అందిస్తూ ఉంటాయి. సో గతంలో బార్డ్, బిఏఆర్డి బార్డ్ అని చెప్పేసి పిలిచేవారు. ఇప్పుడు దాన్ని జెమినీగా పేరు మార్చారు. ఈ యొక్క జెమినీ చాట్ బోర్డ్ ఎవరిది అని అడిగితే గూగుల్ వారిదని గుర్తుంచుకోండి. గతంలో ఏదైతే మనకి ఓపెన్ ఏఐ అని చెప్పేసి ఒక సంస్థ అండి, చాట్ జీపీటీని క్రియేట్ చేయడం జరిగింది. ఏంటంటే అది సో చాట్ జీపీటీ అని చెప్పేసి అంటామండి. దీనిని ఓపెన్ ఏఐ అనే ఒక సంస్థ, అమెరికాకి సంబంధించిన సంస్థ తయారు చేసిందండి. ఏంటి సార్ దీని ఫుల్ ఫామ్ అంటే జనరేటివ్ ప్రీ ట్రైన్డ్ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి చెప్తామండి. సో ఈ సాంకేతికను ఓపెన్ I AI వాళ్ళు తయారు చేసి మైక్రోసాఫ్ట్ అండి. సో మనకి మైక్రోసాఫ్ట్కి బదలాయించడం జరిగింది. అంటే ఇప్పుడు చాట్ జీపీటీ ఎవరు సార్ అంటే మైక్రోసాఫ్ట్ వారు. అదేవిధంగా బార్డ్ ఎవరు సార్ అంటే గూగుల్ వాళ్ళది. ఆ బార్డ్కే పేరు మార్చారు జెమినీ. Please remember that. అదేవిధంగా మరి మన స్వదేశీ పరిజ్ఞానంతో అంటే మనం ఏదైతే మన భారతదేశానికి సంబంధించినటువంటి కంపెనీ రిలయన్స్ జియో వారండి. సో ఫ్యూచర్లో భారత్ జీపీటీని మేము ఒకటి అందుబాటులోకి తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్నారు. సో ప్రజెంట్ ప్రాసెస్లో ఉన్నది భారత్ జీపీటీ ఎవరు సార్ అంటే రిలయన్స్ వాళ్ళది. Please remember that. So ఇంకా మార్కెట్లోకి రాలేదండి, వర్క్ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మొత్తం మీకు మూడు చాట్ జీపీటీలు చెప్పారండి. ఒకటి భారత్ జీపీటీ రిలయన్స్ వారిది coming soon, and chat G P T so తయారు చేసింది మాత్రం, అభివృద్ధి చేసింది మాత్రం ఓపెన్ ఏఐ అనే ఒక సంస్థ. సో దాన్ని ఇప్పుడు ప్రజెంట్ మైక్రోసాఫ్ట్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇంకొకటి బార్డ్ గూగుల్ వాళ్ళది, దానికి పేరు మార్చారు Gemini. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నిర్మలాపై ఎనిమిదేళ్ళు నిషేధం అని చెప్పి చెప్తున్నారు. ఒక అథ్లెట్ అండి, ఈమె హర్యానా స్టేట్కి సంబంధించిన అథ్లెట్ అండి. సో మనకి ఈమె ఎవరైతే ఉన్నారో ఈమె పేరు పూర్తిగా చెప్పాలంటే నిర్మలా షరాన్ అని చెప్పేసి అంటామండి, నిర్మలా షరాన్. సో ఈమెపై జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ కొన్ని క్రమశిక్షణా చర్యలను చేపట్టడం జరిగిందండి. ఏంటంటే ఈమె సో ఏదైతే మనకి డ్రగ్స్ తీసుకుంది అని ఈమె ఆరోపణలు వచ్చాయి. సో అది నిజమే అని చెప్పేసి తేలటంతో సో ఈమెని ఎనిమిదేళ్ల పాటు నిషేధించడం జరిగింది. Please remember that. ఆమె పేరు ఏంటి అని అడుగుతారు, నిర్మలా షరాన్. ఆమె ఏ స్టేట్కి సంబంధించిన ఆమె అని అడుగు అడుగుతారండి, that is Haryana. Haryana. Please remember that. So check list ఒకసారి చూద్దామండి. సో ఈ చెక్ లిస్ట్ మనం చూసినట్లయితే భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, మీ అందరికీ తెలిసిందే. సో పదహారు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఉన్నారండి. అతి తక్కువ జనాభా గల రాష్ట్రం సిక్కిం, మీ అందరికీ తెలిసిందే. దేశ వార్షిక జనాభా వృద్ధి రేటు ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతంగా ఉంది. దశాబ్దపు పెరుగుదల రేటు అనేది పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా ఉంది. అంటే ఏదైతే మనకి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు కంపేర్ చేస్తే ఆ టెన్ ఇయర్స్లో పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా ఉంది.
మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఎనభై ఒకటి మధ్య కాలాన్ని జనాభా విస్ఫోటనంగా, సో అంటే జనాభా విస్ఫోటన దశగా పిలుస్తూ ఉంటారండి. అత్యధిక జనాభా వృద్ధి రేటు నమోదైన దశాబ్దం ఎప్పుడు సార్ అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, దగ్గర దగ్గర ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటును సాధించింది. సో మీరు ఇదంతా కూడా మీరు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ అంటే మనకి పాపులేషన్ పాపులేషన్ సెన్సెస్ అంటామా, సో దీంట్లో భాగంగా మనం చదువుకుంటామండి. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఫిట్ ఇండియా మూమెంట్ బ్రాండ్ అంబాసిడర్గా మొదటిసారిగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి అంటున్నారండి. సో ఎవరు సార్ అంటే ఫిట్ ఇండియా మూమెంట్ బ్రాండ్ అంబాసిడర్గా చూసినట్లయితే మనకి నరేంద్ర కుమార్ యాదవ్ అనే వ్యక్తి, సో ఇతను బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగిందండి. ఎవరండి? నరేంద్ర కుమార్ నరేంద్ర కుమార్ నరేంద్ర కుమార్ యాదవ్ అని చెప్పేసి అంటాము. ఇతను ఫిట్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. Please remember that. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ఎవరైతే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో మనకి ఎవరైతే మండే నుంచి అండి లైవ్ సెషన్స్ అనేవి ఉంటాయి కరెంట్ అఫైర్స్కి సంబంధించి. సో ఫిబ్రవరి అంటే ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న group two so prelims screening test ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని మీకు కరెంట్ అఫైర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో లైవ్ సెషన్ ఉంటుంది, so one hour live session కూడా ఉంటుంది. సో ఈ సెషన్తో పాటుగా ఇప్పుడు దాకా మీరు ఏవైతే సో ఈ యొక్క వీడియోస్ కానివ్వండి, అదేవిధంగా మనం ప్రొవైడ్ చేసేటువంటి పీడిఎఫ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సో ఒకసారి రివిజన్ చేయండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూస్ఫుల్గా ఉంటాయి. So thank you, all the best.